నైవేద్యము చేయుట, పూజ విధానము మరియు వ్రతకథను పూర్తిగా వివరిస్తాను. మాఘమాసములో శుక్లపక్షములో వచ్చే సప్తమి తిథిన మనం రథసప్తమి చేసుకుంటాము. రథసప్తమి రోజున చేయవలసిన ముఖ్యమైన పనులను ముందుగా తెలుసుకుందాము. సప్తమి పూజ చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి చూద్దాము. పూజా సామాన్లు వాష్ చేసుకొని బొట్లు పెట్టుకున్నాము. పసుపు కుంకుమ తీసుకోవాలి. రేగి పళ్ళు, తమలపాకులు, రేగి ఆకులు, చిక్కుడు ఆకులు, జిల్లేడు ఆకులు, ఇలా ప్రతి ఆకుని ఏడు ఏడుగా తీసుకోవాలి. ఎర్ర అక్షింతలు, ఎర్ర అక్షింతలు ఎలా చేసుకోవాలంటే కుంకుమని నెయ్యితో కలిపి, కుంకుమ నెయ్యి కలిపి ఈ అక్షింతల్ని రెడీ చేసుకోవాలి. అలాగే గోధుమ దీపం పెట్టుకుంటాము కాబట్టి గోధుమలు, ఒత్తులు, కర్పూరము, పూజకు కావాల్సిన పూలు, నూనె, అగరబత్తులు, ఒక టెంకాయ, ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి, ముందు పక్క అలుక్కోవడానికి పీటకి కలుపుకున్న పసుపు. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు తలపైన, భుజములపైన ఏడు జిల్లేడు ఆకులను, రేగు ఆకులను, అలాగే రేగి పళ్ళను పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల ఏడు గుర్రాల రథంపై పయనించే సూర్యుని దయతో ఏడు జన్మలు చేసిన పాపాలు, ఏడు రకాల వ్యాధులు తొలగిపోతాయని నమ్ముతారు. స్నానము ఆచరించిన పిమ్మట సూర్య భగవానునికి ఆర్జము వదలవలెను. దోసిట్లో నీళ్లను తీసుకొని కిందికి వదులుతూ ఓం సూర్యనారాయణాయ నమః ఆర్జము సమర్పయామి అని చెప్పుకుంటూ నీళ్లను వదలాలి. వేరే మంత్రాలు ఏమీ రాని వాళ్ళు ఓం సూర్యనారాయణాయ నమః అంటే సరిపోతుంది. రథసప్తమి రోజు సూర్య భగవానుడికి సమర్పించడానికి బెల్లం పరమాన్నం చేద్దాము. మామూలుగా అయితే తులసి కోట దగ్గర బెల్లం పరమాన్నం చేసుకోవాలి, కానీ మనకి బయట ఆప్షన్ లేదండి, అందుకని మనం ఇంట్లోనే చేస్తున్నాము. ముందుగా స్టవ్ని బాగా శుభ్రపరచుకొని చుట్టుపక్కలంతా బొట్లు పెట్టుకోవాలండి. ఆవు పిడక మీదే ప్రసాదాన్ని చేస్తే చాలా మంచిది. నేను చిన్న ముక్క ఆవు పిడకని తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా కర్పూరంతో స్టవ్ని వెలిగించుకుందాము. స్టవ్ని వెలిగించుకుని ఇప్పుడు ఆవు పాలని ఇలా ఒక బౌల్ తీసుకొని పసుపు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఆవు పాలను దీంట్లో వేసుకొని మరిగించుకోవాలండి. ఈరోజు ఖచ్చితంగా పాలను పొంగించుకోవాలి.
చూడండి, పాలు బాగా పొంగుతున్నాయి. పాలను ఇలా స్టవ్ ఎక్కిస్తూ తగ్గిస్తూ మూడు సార్లుగా పొంగించుకోవాలి. ఈరోజు పాలు ఎంత పొంగితే అంత మంచిదండి.
పాలు ఇలా పొంగిన తర్వాత మూడు గుప్పిళ్ళు బియ్యం వేసుకోవాలి. మేమైతే బియ్యం కడగకుండానే వేస్తామండి. మీరు కడిగి వేసే పని అయితే బియ్యం కడిగి వేసుకోండి. మూడు గుప్పిళ్ళ బియ్యం వేసుకున్నాం కదా, ఈ బియ్యంని బాగా ఉడకబెట్టుకోవాలి.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరమాన్నాన్ని గరిటెతో మాత్రం కలపకూడదు. దేవుడి కోసం చేసే నైవేద్యం కదండి. రథసప్తమి రోజు ఖచ్చితంగా చెరుకు గడతోనే కలపాలి. బియ్యం బాగా ఉడికిన తర్వాత పరమాన్నంలోకి బియ్యం ఎంత వేసామో బియ్యం కొలతతోనే అదే కొలత మనము బెల్లం కూడా వేసుకోవాలండి. అయితే సూర్య భగవానుడికి చేసే పరమాన్నంలో యాలకుల పొడి కానీ ముంతమాడిపప్పు ద్రాక్ష కానీ ఏమి కానీ వేయకూడదండి. నెయ్యి, స్వచ్ఛమైన పాలు, నీళ్ళు కూడా వేయకూడదండి. బియ్యం వేసి ఉడికించుకోవాలి. చూడండి, పరమాన్నం బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ఎంతైతే బియ్యం తీసుకున్నామో అంతే బెల్లం వేసుకొని బాగా కలుపుకొని పరమాన్నాన్ని ఉడికించుకుందాము.
ఇప్పుడు నెయ్యిని వేసుకుందాము. బెల్లం బాగా కలిసిందండి. రైస్ కూడా బాగా ఉడికిపోయింది. పాలు కూడా బాగా ఇమిరాయి. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయింది. నెయ్యి వేసాం కదా, ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
చాలా కోర్సులు చూసుంటారు, ఎన్నో వర్క్షాప్ యాడ్లు చూసుంటారు, కానీ డిజిటల్ మహిళా ప్లాట్ఫామ్ మాత్రం చాలా ప్రత్యేకం. ఎందుకు?
ఇప్పుడు గోధుమ దీపం వెలిగించుకోవడానికి చిన్న పళ్ళాన్ని తీసుకొని పసుపు కుంకుమ పూసుకున్నాము. బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకుందాము. ఎప్పుడైనా పూజ చేసేదానికి ముగ్గు పిండిని వాడకూడదండి, బియ్యం పిండిని మాత్రమే వాడాలి. ఏ పూజకైనా బియ్యం పిండే శ్రేష్టము. ఇలా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాము. అలాగే ఇప్పుడు కుంకుమ వేసుకుందాము. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పసుపు నీళ్ళతో కడిగి పెట్టుకోవాలండి. పసుపు నీళ్ళతో కడుక్కున్న జిల్లేడాకులను ఏడు తీసుకుంటున్నాను. రథసప్తమి రోజున ఏడు అనే అంకెకు చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ఏడు జిల్లేడాకులను తీసుకొని ఇలా పళ్ళెంలోకి అమర్చుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఇలా ఏడు జిల్లేడాకులను పెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసుకుందాము. కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత మూడు గుప్పిళ్ళ గోధుమలు వేసుకుందామండి. ఇలా మూడు గుప్పిళ్ళ గోధుమలు వేసుకున్న తర్వాత మట్టి మట్టి ప్రమిదలు రెండు తీసుకోవాలండి. ఈ మట్టి ప్రమిదలు రెండు తీసుకొని ఇలా బొట్టు పెట్టుకొని ఇలా గోధుమ దీపాన్ని వెలిగించుకోవాలి.
ఇప్పుడు మనము చిక్కుడు రథాన్ని పెట్టుకోవడానికి పళ్ళెంను రెడీ చేసుకుందాము. ముందుగా ఒక పళ్ళెంను తీసుకొని చుట్టూ బొట్లు పెట్టుకోవాలి. మధ్యలో బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇలా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు నింపుకుందాము. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కుంకుమను వేసుకుందాము. ఇలా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఏడు జిల్లేడు ఆకులను తీసుకొని ఇలా పళ్ళెంలో పెట్టుకుందాము. ఇలా ఏడు జిల్లేడు ఆకులను పెట్టుకున్న తర్వాత కొంచెం కుంకుమ, కొంచెం పసుపుని వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడు రథం ఉంది కదా, చిక్కుడు రథాన్ని ఇందులో పెట్టుకుందాము. చిక్కుడు రథానికి ముందుగా బొట్లు పెట్టుకుందాము. చూడండి, ఒక పళ్ళెంలో పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని బియ్యంతో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాము. ఏడు జిల్లేడు ఆకులకు బొట్లు పెట్టుకొని చిక్కుడు రథాన్ని అందులో పెట్టుకున్నాము. చిక్కుడు రథానికి కూడా బొట్లు పెట్టి చూడండి పువ్వులతో బాగా అలంకరించుకున్నాము. మనము పూజ ఎక్కడ చేసుకోవాలంటే సూర్యకిరణాలు మన ఇంట్లో ఎక్కడైతే పడతాయో అదే ప్లేస్లో మనం పూజ చేసుకోవాలండి. ఫస్ట్ ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ నీళ్లు వేసి బాగా క్లీన్ చేసుకొని పసుపుతో బాగా అలుక్కోవాలి. తర్వాత మనం దీనిపైన ముగ్గును వేసుకోవాలి. రథసప్తమి రోజు అందరూ రథ ముగ్గు వేస్తారండి. నేను కూడా రథ ముగ్గే వేస్తున్నాను. ఇలా పసుపు వేసి ముగ్గు వేసుకున్న తర్వాత ఒక ఆసనాన్ని ఏర్పరచుకోవాలి. పీట అయినా సరే అండి, మీ దగ్గర ఏదైనా ఆసనం ఉంటే కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఈ పీట మీద పూర్తిగా గ్యాప్ లేకుండా పసుపును బాగా పూసుకోవాలి. ఈ పీట మీద ముగ్గు వేసుకోవాలి.
కుంకుమ వేసుకోవాలి. పీట చుట్టూ బొట్లు పెట్టుకోవాలి.
పీటపైకి మనం చేసి పెట్టుకున్న చిక్కుడు రథాన్ని తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు చిక్కుడు రథంలోకి సూర్య భగవానుడిని ఆహ్వానించాలి. దేవుడి పటం ఉన్నా సరే, పటం లేని వాళ్ళు ఇలా తమలపాకు పైన సూర్యుడి బొమ్మను గీసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకొని రథంలోకి ఆహ్వానించుకోవాలి. పసుపుతో వినాయకుడిని చేసుకుందాము. ఏ పూజ చేసినా వ్రతం చేసినా ముందుగా ఏ విఘ్నాలు కలగకుండా మన పూజ బాగా జరగాలని వినాయకుడిని పూజించుకోవాలి. పువ్వులను అలంకరించుకొని ఇప్పుడు దీపం వెలిగిద్దాము. దీపం ఎప్పుడైనా సరే అండి అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, కడ్డీతో కానీ కర్పూరంతో కానీ వెలిగించాలి. అన్ని దీపాలను వెలిగించుకుందాము. ఇలాగే కడ్డీ తీసుకొని అన్ని దీపాలను వెలిగించుకున్నాము. దేవుడికి నైవేద్యం సమర్పించుకుందాము. చిక్కుడు ఆకుల్లోనే నైవేద్యం సమర్పించాలి. ఏడు చిక్కుడు ఆకులను తీసుకొని.